Kadapa నగరంలోని మున్సిపల్ గ్రౌండ్లో నిర్వహించిన వారాహి ఎగ్జిబిషన్ను కడప శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ రెడ్డప్పగారి మాధవి, పోలిట్ బ్యూరో సభ్యులు తెలుగుదేశం పార్టీ కడప జిల్లా అధ్యక్షులు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డిలు సంయుక్తంగా ప్రారంభించారు. ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన హస్తకళలు, హ్యాండ్లూమ్ వస్త్రాలు, ఫుడ్ ప్రోడక్ట్స్, సాంప్రదాయ వస్త్రాలు మరియు సాంస్కృతిక ప్రదర్శనలను వారు తిలకించారు. కడప ప్రజల ఉత్సాహం కోసం ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు. వారాహి ఎగ్జిబిషన్ సందర్శకులను ఆకట్టుకుంది.
వేసవిలో ఏ విధంగా మనం ఆనందంగా ఉండాలా, కాలక్షేపం చేసుకోవాలా, ముఖ్యంగా స్కూల్ పిల్లలు స్కూలు సెలవుల్లో స్కూల్ పిల్లలకు ఏ విధంగా బయటికి తీసుకుపోయి వాళ్ళకు కొంత అవుటింగ్ ఇచ్చి వాళ్ళల్లో కొంత ఎక్స్పోజర్ తీసుకొని వచ్చి పబ్లిక్ లేకొచ్చి పది మందిని కలిసి పిల్లలకు భవిష్యత్తులో మంచి వాతావరణాన్ని కల్పించేదానికి ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ఇది. నేను గతంలో కూడా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ నాన్నతో మా అమ్మతో కూడా ఎగ్జిబిషన్కి వచ్చేవాడిని చిన్నప్పుడు. ఇక్కడే నిర్మలా కాన్వెంట్ స్కూల్లో చదివేటప్పుడు కూడా. గతానికంటే భిన్నంగా పరిస్థితుల్లో మార్పు వచ్చిన తర్వాత ఎన్నో రకాల వినూత్నమైన ఎక్విప్మెంట్ అంతా పెట్టి పిల్లలకు అనేక రకాలుగా ఆనందాన్ని కలిగిస్తూ ఉంది ఎగ్జిబిషన్. చాలా చౌకగా కేవలం వంద రూపాయల ఎంట్రీ ఫీజుతో ఇంత పెద్ద ఎత్తున ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఇది కడప కార్పొరేషన్లో మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో చేసినారు. ఈసారి మాత్రం చాలా భిన్నంగా అనేక రకాల ఏర్పాట్లు చేశారు. గతంలో ఎప్పుడు కూడా ఇన్ని ఎక్విప్మెంట్లు ఉండేటివి కాదు. సూర్యనారాయణ గారిని మనం ప్రత్యేకంగా అభినందించాలా. ఇంత పెద్ద ఎత్తున ఎంట్రీ పాయింట్లో కూడా వస్తూ ఉంటే ఏదో లండన్ నగరంలో నడుచుకుంటా వచ్చిన అనుభూతి కలిగే విధంగా దాన్ని తయారు చేయడం కూడా ఒక గొప్ప విశేషం. ఇది కడప నగరంలో రావడం, ప్రజలకు చౌకగా అందుబాటులోకి రావడం, పిల్లలకందరికీ వేసవి సెలవుల్లో ఆనందంగా ఆహ్లాదకరంగా వాళ్ళకి ఎంజాయ్ చేసేదానికి అవకాశం ఇవ్వడం అనేది ఇది ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి స్థానికంగా ఎక్కడెక్కడ డీసెంట్రలైజ్ చేసేసి ఇటువంటి అన్నీ కూడా ఏర్పాటు చేసే ఆలోచన ఈ ప్రభుత్వానికి. ఈరోజు ఎగ్జిబిషను సూర్యనారాయణ గారికి టెండర్లు దక్కింది. ఆయన ఏర్పాట్లన్నీ చేశాడు. ఆయనకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ, అదేవిధంగా ప్రజలు కూడా రాబోయే వేసవి కాలం అంతా ఒక నెల రెండు నెలల కాలం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఎగ్జిబిషన్కి వచ్చి ఈ అనుభూతులన్నీ కూడా నెమరేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ప్రజలందరికీ కూడా ఎగ్జిబిషన్ శుభాకాంక్షలు.
ఈరోజు వారాహి విజయభేరి ఫన్ ఫేర్ ఎగ్జిబిషన్ ఇక్కడ కడపలోకి తీసుకొచ్చారు. ఆ యాజమాన్యానికి, సూర్యనారాయణకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగనే ముఖ్యంగా ఈ సమ్మర్లో పిల్లోళ్ళకి ఎంటర్టైన్మెంట్ కోసము ఈ యొక్క ఎగ్జిబిషన్ తీసుకురావడం జరిగింది. తప్పకుండా కడపలోని ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఫన్ ఫేర్ ఎగ్జిబిషన్ని ఆనందిస్తారని ఆకాంక్షిస్తున్నాను. కడపనే కాదు, కడప చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ ఎగ్జిబిషన్కి వచ్చి ఈ యొక్క వేసవి కాలంలో వాళ్ళ తప్పకుండా వాళ్ళు ఒక ఆహ్లాదకరమైన అనుభూతిని పొందుతారని సంపూర్ణంగా ఆకాంక్షిస్తూ ఈ యొక్క ఎగ్జిబిషన్ యాజమాన్యానికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దీనికంటే ముఖ్యంగా నేను మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలకందరికీ చెప్తున్నాను, ఈ ఎగ్జిబిషన్లో సేఫ్టీని అత్యంత ప్రధాన విషయంగా తీసుకోవాలని కోరుకుంటున్నాను. యాజమాన్యం దాని మీద శ్రద్ధ తీసుకున్నా కూడా పేరెంట్స్ వాళ్ళ పిల్లలను తీసుకొచ్చినప్పుడు వాళ్ళ జాగ్రత్త అన్నిటికంటే ముఖ్యమైనది. వాళ్ళకి అత్యంత బాధ్యత ఉంది. తప్పకుండా రండి, పిల్లల దగ్గర ఉండి ఇక్కడ తీసుకురండి, పిల్లల్ని ఒంటరిగా వదలొద్దండి. మీరు దగ్గర ఉండి పిల్లలను తీసుకొచ్చి దీన్ని తప్పకుండా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగనే యాజమాన్యంతో పాటు తల్లిదండ్రులు కూడా, వాళ్ళతో వచ్చిన గార్డియన్స్ కూడా వాళ్ళ సేఫ్టీ మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తారని కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.